హాయ్ ఫ్రెండ్స్, సత్యవతిని రవిబాబు కొట్టడంతో మా అమ్మని కొడతావా అని రవిబాబుని కొట్టుకుంటూ చెంచలమ్మ హోమం చేసే చోటుకి వస్తాడు చంటి. చెంచలమ్మ ముందరే రవిబాబును కొడతాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అక్కడ ఉన్న దీపంను తీసుకొని రవిబాబు మీద ఎత్తుతాడు చంటి. రవిబాబు వద్దు చంటి వద్దు అంటూ ఉంటాడు, కొట్టద్దు అని. చంటి దీపంతో రవిబాబుని పొడచబోతాడు. చెంచలమ్మ చంటి చేతిలో దీపంని పట్టుకొని పక్కకు తోసేస్తుంది. దీపంలో ఉన్న ఒత్తి కార్తికేయ ఫోటో పైన పడి ఫోటో కాలిపోతూ ఉంటుంది. అది చూసిన చెంచలమ్మ కోపంగా చంటిని చెంపలు వాయిస్తుంది. కార్తికేయ ఫోటో కాలిపోవడం చూసిన అందరూ షాక్ అవుతారు. చంటిని చెంచలమ్మ కొడుతూ ఉంటే సత్యవతి వచ్చి చెంచలమ్మ గారు ఆపండి, చంటి మీ బిడ్డ అని చెబుతుంది. నా బిడ్డే నా బిడ్డే అని చంటిని పక్కకు తోసేస్తుంది చెంచలమ్మ. కేశవ బండిలో ఇంటికి వస్తూ ఉంటాడు. మరి సత్యవతి చెప్పిన విషయాన్ని చెంచలమ్మ నమ్ముతుందా? ఏం జరగబోతుందో చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.